చూడండి ఎలా వచ్చిందో లోపల మసాలా కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా బాల్స్ లాగా చేసుకొని మనము ఈ మిరపకాయల్లో ఈ మసాలా పెట్టేస్తాము లోపలికి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, మనం గ్లాస్లో పోసుకున్న దానివల్ల చాలా ఈజీగా వేసుకోవచ్చు. శనగపిండి అయినా ఇలా వేసుకోండి. హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి చాలా వెరైటీ వీడియో అండి. ఇప్పుడు నేను మినపప్పుతో మిరపకాయలో మసాలా పెట్టి బజ్జీలు వేస్తున్నాను. మనం మామూలుగా శనగపిండితో మిరపకాయ బజ్జీ వేసుకుంటాం కదా, అలా కాకుండా నేను మినపప్పుతో మసాలా పెట్టి మిరపకాయ బజ్జీ వేస్తున్నాను. అది ఎలాగో దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. చూడండి, ఇవైతే బజ్జీలు మిరపకాయలు అండి, పెద్దవి. ఇవి ఒక 3 ఉల్లగడ్డలు తీసుకున్నాను, ఉడకబెట్టేసాను ఆల్రెడీ. కొంచెం లైట్గా ఉప్పేసి ఉడకబెట్టాను మెత్తగా. ఒక కప్పు మినపప్పు ముందుగానే నానబెట్టి పెట్టాను. 2 ఆనియన్స్, ధనియాల పొడి, కొత్తిమీర, గరం మసాలా, వాము, సాల్ట్. ముందుగా మనము మిరపకాయ బజ్జీ అని చెప్పాను కదండి, దాంట్లో స్టఫింగ్ తయారు చేసుకుందాము. ముందుగా అయితే నేను చెప్పాను కదా, ఉల్లగడ్డల్ని బాగా ఉడకబెట్టేసానని, వాటిని తొక్కు తీసుకుందాము. ఇవి బాగా వేడిగా ఉన్నాయి, కొంచెం ఫోర్క్తో గుచ్చి తీసుకుందాం. ఈ ఉల్లగడ్డలు కూడా చాలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఉల్లగడ్డలన్నీ ఒలిచేద్దాము ఫస్ట్. మనం ఉల్లగడ్డలు అయితే తొక్కు తీసి ఒలిచేసామండి. దీన్ని బాగా మెత్తగా పిసికేసేయాలి, ఉండలు లేకుండాను. మనం బజ్జీలో మామూలుగా బజ్జీలు వేసుకొని దాని లోపల ఆనియన్స్, ఏదైనా వేరుశెనగ పప్పు అలా మసాలా పెట్టుకుంటాం కదా, చాట్ మసాలా లాగా. దీనికి అలా పెట్టాల్సిన అవసరం లేదు, దీని లోపల అన్నీ వచ్చేస్తాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా కలిపేయాలి. దీన్ని కొంచెం ఉప్పేసి ఉడకబెట్టాను ముందుగానే, మనం చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర, తర్వాత ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇదిగోండి, మెత్తగా పిసికేసిన ఉల్లగడ్డ, కొత్తిమీర, ఆనియను, కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం వాము అండి, ఒక చిటికే వాము, మనం ఇవన్నీ కలిపి చూసుకొని తర్వాత మనం సాల్ట్ వేసుకుందాము. ఎందుకంటే నేను కొంచెం సాల్ట్ వేసినాను కాబట్టి కొంచెం కారం కూడా వేద్దాము. మనకు బజ్జీ మిరపకాయ బజ్జీ కాబట్టి కారం ఉండదు, అందుకని నేను కొంచెం కారం వేస్తున్నాను మసాలాలోకి, లైట్గా కొంచెం. ఇప్పుడు ఇవన్నీ మనం కలిపేద్దాము. మనం ఈ మసాలాలన్నీ కలుపుకునే ముందు మిరపకాయలు అయితే శుభ్రం కడిగేసానండి. దాన్ని కట్ చేసి లోపల గింజలు తీసేస్తాను. అప్పుడు మనం కలిపి పెట్టేసుకోవచ్చు ఒకేసారి. కొంచెం అయితే తోక కట్ చేస్తున్నాను. ఇదిగోండి, దీని లోపల కొంచెం లైట్గా ఉండే, ఎక్కువ కూడా లేవు గింజలు. ఇవి తీసేద్దాం, తీసేస్తే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా తీసేసాను అన్నిటిని, లోపల గింజలన్నీ తీసేసాను చూడండి. ఇప్పుడు మనము మసాలా కలుపుకుందాము. ఇదంతా కలిపేసి తర్వాత సాల్ట్ చూసుకొని కొంచెం వేసుకుందాము. కలిపేసానండి దీన్నంతా. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు కూడా చూసి వేసుకోవచ్చు, లేకపోతే ఉల్లగడ్డలో సాల్ట్ వేయకుండా మామూలుగా కలుపుకోవచ్చు. ఇదిగోండి, ఇలా బాల్స్ లాగా చేసుకొని మనము ఈ మిరపకాయల్లో ఈ మసాలా పెట్టేస్తాము లోపలికి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, మసాలా అంతా పెట్టేశాను. మామూలుగా అయితే మనం వాము సాల్టు అలా పెట్టుకుంటాం కదా, అట్లా కాకుండా ఇలా కలిపి మసాలా పెట్టాను. చాలా అంటే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటన్నిటికి కూడా మసాలా పెట్టేస్తాను. చూడండి, అన్నిట్లో మసాలా అయితే పెట్టేశాను. ఎలా ఉంది చూడండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మినపప్పుని మిక్సీలో వేద్దామండి. గట్టిగా కాదు, మరీ జారుగా కాదు, ఒక మీడియం సైజుగా వేస్తాను. అలా ఎలా వేస్తానో కూడా చూపిస్తాను వేసిన తర్వాత. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొస్తాను. ఇదిగో చూడండి ఎలా వేసానో, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా వేసుకోవాలి. చూడండి, మెత్తగా ఇలా వేసుకోవాలి. చూడండి ఎలా జారుతుందో అలా జారేలాగా వేసుకోవాలి. చాలా మెత్తగా కూడా వేసుకోవాలి, మనం 2-3 సార్లు వేసుకోవాలి. దీంట్లో కొంచెం మనకు సరిపడా సాల్ట్ వేసి కలుపుకుందాము.
ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఆయిల్ అయితే వేడి చేశాను. మినపప్పుని నేను గ్లాస్లో పోసుకున్నాను అండి, ఎందుకంటే ముంచుకోవడానికి బాగుంటుందని. ఇప్పుడైతే మనం వేసుకుందాము. ఫస్ట్ ఒక బజ్జీ అయితే వేద్దామండి. చూడండి, ఈ మిరపకాయని ఇలా పెట్టేసి ఇలా కోసదాకా ముంచేసి వేసేయడమేను. ఇలాగ అన్నీ వేసుకోవాలండి. చూడండి, మనం గ్లాస్లో పోసుకున్న దానివల్ల చాలా ఈజీగా వేసుకోవచ్చు. శనగపిండి అయినా ఇలా వేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు వీటిని తిప్పుకుందాము. చూడండి ఎలా కాలాయో. ఇప్పుడైతే కాలిపోయినాయండి, తీసేస్తాను. మనకి శనగపిండి బజ్జీలు అయితే ఎర్రగా ఉంటాయి, మినపప్పు కాబట్టి కొంచెం తెల్లగానే ఉంటాయి. ఇప్పుడు బాగా కాలినాయి, తీసేస్తున్నాను వీటిల్ని. ఇదిగోండి, అంతేనండి, మన మినపప్పు మిరపకాయ ఉల్లగడ్డ మసాలా పెట్టి బజ్జీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైతే మనం లోపల మసాలా ఎలా వచ్చిందో కట్ చేసి చూద్దామండి. చూడండి ఎలా వచ్చిందో లోపల మసాలా కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దామండి. చాలా బాగుందండి. లోపల ఉల్లగడ్డ మసాలా బాగా టేస్ట్ ఉందండి. పైన మినపప్పు అవి చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. శనగపిండి చాలామంది బజ్జీ తినాలంటే శనగపిండి అని ఆలోచిస్తారు కదా, ఇలా మినపప్పుతో బజ్జీ చేసుకోదేనండి. లోపల మసాలా మాత్రం సూపర్గా ఉంది, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.